అనకాపల్లి జిల్లా నర్సీపట్నం 28వ వార్డులో ఎన్టీఆర్ కు ఘన నివాళులు. నర్సీపట్నం మున్సిపాలిటీ 28వ వార్డు అయ్యన్న కాలనీలో దివంగత మాజీ ముఖ్యమంత్రి, విశ్వవిఖ్యాత నటసార్వభౌమ డాక్టర్ నందమూరి తారకరామారావు విగ్రహానికి పూలమాలేసి ఘన నివాళులర్పించారు. 28వ వార్డు కౌన్సిలర్ డబ్బిరు శ్రీకాంత్, అయ్యన్న కాలనీ టీడీపీ అధ్యక్షులు గాలి రమణ, టీడీపీ నాయకులు కరణం ఈశ్వరరావు ఆధ్వర్యంలో పార్టీ శ్రేణులతో కలిసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా కౌన్సిలర్ శ్రీకాంత్ మాట్లాడుతూ ఆంధ్ర రాష్ట్రంలో మొదటగా సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టిన మహానేత ఎన్టీఆర్ అని కొనియాడారు. ఆయన ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలను దేశంలోని కొన్ని రాష్ట్రాలు ఇప్పటికీ అనుసరిస్తున్నాయన్నారు. తెలుగోడి ఖ్యాతిని ప్రపంచానికి చాటి చెప్పిన మహనీయుడు అని అన్నారు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి 29వ వర్ధంతి పురస్కరించుకొని స్థానిక అయ్యన్న కాలనీలో 28వ వార్డులో ప్రజలు, తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, పార్టీ ప్రెసిడెంట్ మొత్తం అందరం కలిసి ఈరోజు ఆయనకి ఘనంగా నివాళులర్పించడం జరిగింది. ఎన్టీ రామారావు గారి గురించి ఎంత చెప్పినా కూడా ఇంకా ఉంటూనే ఉంటుంది. ఎందుకంటే ఈరోజు పథకాలకు కానీ, సంక్షేమ పథకాలకు కానీ, పెన్షన్లకు కానీ ఆద్యుడు మొట్టమొదటిగా ప్రవేశపెట్టింది ఎన్టీ రామారావు గారే. ఆయన తర్వాత వచ్చిన వాళ్ళు అవన్నీ కంటిన్యూ చేసుకుంటున్నారు. అలాగే సినీ రంగానికి కానీ, రాజకీయాల్లో కానీ ఆయన చేసిన సేవ, ఆయన తెచ్చుకున్న పేరు అంతా ఇంత కాదు. కనుక ఆయన వర్ధంతి పురస్కరించుకొని మరొకసారి ఆయన్ని తలుచుకొని ఘనంగా నివాళులర్పించడం జరిగిందండి. Thank you, thank you very much.
ఈరోజు అందరికీ నమస్కారం. ఈరోజు ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి ముఖ్యమంత్రి స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి 29వ వర్ధంతి సందర్భంగా అయ్యన్న కాలనీలో తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు, ప్రజలు అందరికీ ఘనంగా నివాళులర్పించడం జరిగింది. అయితే నందమూరి తారక రామారావు గారు సినీ రంగంలో ఉన్నప్పుడు కూడా ప్రజలకు ఎన్నో సంక్షేమ పథకాలు సహాయం చేయడం జరిగింది. అప్పట్లో దివిసీమ వరదల్లో కానీ, తర్వాత మన భారత సైన్యానికి ఆర్థిక సహాయం చేయడంలో కానీ ముందుండి సినీ రంగాన్ని మొత్తం ముందుకు నడిపించి అప్పటి నుంచే ఒక ముందు చూపున్నటువంటి నాయకుడు. ఆ నాయకుడు ముఖ్యమంత్రి అయిన తర్వాత సంక్షేమ పథకాలు ప్రజలకి కూడు గుడ్డ నీడ ఉండాలన్న సదుద్దేశంతో సంక్షేమ 2 రూపాయల బియ్యం కానీ, కిలో 2 రూపాయల బియ్యం పథకం కానీ, ఇల్లును మంజూరు చేయడం కానీ జరిగింది.
తర్వాత ఆస్తి హక్కులు, ఆడపిల్లలకు ఆస్తి హక్కు, తర్వాత మండల వ్యవస్థ, ఇలాంటి పలు సంక్షేమ పథకాలు కానీ, రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్లేటువంటి అభివృద్ధి పనులు కానీ చాలా చేయడం జరిగింది. ఈరోజు దేశమంతా కూడా ఆయన ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలను ఫాలో అయ్యేటట్టు చేశారు, ట్రెండ్ సృష్టించారు. ఇటువంటి నాయకులు మన మధ్య లేకపోవడం మన దురదృష్టం. అయినా 29 సంవత్సరాలైనా ఆయన దివికేగి 29 సంవత్సరాలైనా కూడా ఇప్పటికీ మనం మనస్ఫూర్తిగా గుండెల్లో అతని చిత్రపటాన్ని, రూపాన్ని భద్రపరుచుకుంటూ మనం స్మరించుకుంటున్నామంటే ఆ మహనీయుడు ప్రజలకు చేసిన సేవ, కళారంగానికి చేసిన సేవ ఎప్పటికీ మరవలేదని తెలియపరుచుకుంటూ.
మరిన్ని తాజా వార్తలకు చూస్తూనే ఉండండి మైత్రి న్యూస్. ప్రతి క్షణం ప్రజల కోసం. ప్లీజ్.